అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఒడిస్సా అనే ప్రాంతంలో మరి అన్నయ్య సుందరరావు గారు బీచ్ ప్రేయర్ మినిస్ట్రీ వ్యవస్థాపకులు బ్రదర్ రాజన్నీ గారిచే రక్షింపబడి భౌతికమేటలో అద్భుతమైన పరిచర్య చేస్తూ ఉన్నారు. మరి ఎంత భయంకరమైన ఏరియా మీరు దిమ్మనే మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ భయంకరమైన నరబలి జరుగుతూ ఉంటూ ఉంది. ఇక్కడ తీసుకొచ్చి మనుషుల్ని నరికేవారంట. అటువంటి పరిస్థితుల్లో కూడా మరి అన్నీని దేవుడు రక్షించుకున్నాడు. రాజన్ని గారు మరి సువార్త చెప్పగా అన్నయ్య మారు మనసు పొంది ఈ రోజుని గొప్ప సేవకుడిగా యాభై మందితో సేవ జరిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా అనేక మందిని అనేక మందికి సువార్త అందించడానికి మమ్మల్ని అనేక చోట్లకి తీసుకెళ్తూ ఉన్నారు. మరి అన్ని కొరకు జరుగుతున్న పరిచర్య కొరకు
జయము సాతాను శక్తులు లయ లయము సన్నా యేసు నామము జయ జయము.
గారి కొరకు మరి అన్ని చేస్తున్న పరిచర్య కొరకు, అదేవిధంగా ఏజెన్సీ ప్రజలు అనేక మంది ఎవరి దగ్గరికి వెళ్ళినా మాకు ఇంకా యేసు ప్రభు తెలియదని అంటూ ఉన్నారు. మరి అటువంటి ప్రజల దగ్గరికి మరి అన్ని ద్వారా మరి వెళ్ళి సువార్తను అందించడానికి దేవుడు ఎంతగానో కృపను అనుగ్రహించి ఉన్నాడు. అదేవిధంగా ఇంకా చాలా ప్రాంతాలు ఉన్నాయి. మరి డిసెంబర్ నెలలో కూడా రావాలని ఆశపడుతూ ఉన్నాం. మరి ఇంకా అనేక చోట్లకి అనేక ప్రాంతాలకి అన్ని తీసుకెళ్తూ ఉన్నారు. మరి పరిచర్య విషయంలో మీరు అందరూ కూడా భారం కలిగి ప్రార్థించాలని ప్రభు పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.